శారీస్ ఎలా ఉన్నాయో చాలా బాగున్నాయి కదండి. సీక్వెన్స్ ప్యాటర్న్ ఓన్లీ వైట్ చూసారా, మొత్తం కాటన్ వెరైటీ సీక్వెన్స్ ప్యాటర్న్ అండి.
Saree ఓకే.
ఓవరాల్ గా శారీ మొత్తం ఇలా వస్తూ ఉంటుంది. పల్లో పార్ట్ అండి, సీక్వెన్స్ అండి.
సో వీవింగ్ లోనే సీక్వెన్స్ వర్క్ వస్తుంది మీకు. ఓకే.
అండి అందరికీ నమస్తే, this is Suresh from Sri Lakshmi Venkateswara Mandir, Guntur. And మీకు కాటన్ వెరైటీలో సీక్వెన్స్ శారీస్ కొంతమంది అడిగారండి. మీకు శారీస్ అయితే చాలా బాగున్నాయి. నేను ఒక షార్ట్ వీడియోలో మీకు చూపిస్తున్నాను.
ఓకే
కేవలం అంటే కేవలం four hundred fifty rupees special items మీకు తీసుకొస్తున్నా. సీక్వెన్స్ ప్యాటర్న్ శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఎవరికైనా నచ్చినాయి కనుక చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నాలుగు వందల యాభై రూపాయలు full sequence work cotton linen అండి. చాలా అంటే చాలా pure premium quality branded variety.
okay weaving లోనే సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుంది.
ఇదిగోండి ఫ్యాబ్రిక్ కూడా చూడండి, చాలా స్మూత్గా ఉంటుంది వెరైటీగా.
ఓకే.
ఇదిగోండి సేమ్ కలర్ డబుల్ ఇచ్చాను. ఇదిగోండి వైలెట్ కలరు శారీ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో.
ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్ ప్లస్ చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, ఎవరైనా కూడా.
కట్ వర్క్లో ఇదిగోండి కట్ వర్క్, ఇది ప్లెయిన్ ప్లెయిన్ మళ్ళీ చూపిస్తాను.
ఓకే okay
cut work two saris ఇచ్చాను. ఓకేనా, ఈ ఐటమ్ వరకు ఫోర్ ఫిఫ్టీ. అండ్ ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి కాటన్ వెరైటీలో ఓన్లీ వైట్ మ్యాచింగ్లో త్రీ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ రేంజ్లో చూపిస్తున్నాను.
okay
three hundred twenty five రేంజ్లో మీకు ఈ కూడా శారీ టు శారీ చూపించేస్తాను. ఎవరికైనా చిన్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి.
only three twenty five rupees అయితే పడుతుందండి.
శారీస్ అయితే మటుకు చాలా మెత్తగా కాటన్ వెరైటీ లెనిన్ అండి. మూడు వందల ఇరవై ఐదు రూపాయల్లో ఇస్తాను.
సో ఎవరు మిస్ చేసుకోవద్దండి.
స్కై బ్లూ కాంబినేషన్, వైట్ కావాలన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, చూసుకొని బుక్ చేసుకోండి.
ఓకే
ఇది వైలెట్ బార్డరు, ఫ్లవర్ అనేది ఇలా వస్తుందండి.
ఓకే
ఇదిగోండి స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా ఉండాలండి.
ఓకే
ఎవరికైనా నచ్చిందో చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వైట్ మీద
ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only three twenty five rupees అయితే పడుతుంది. సింగిల్ కూడా కొరియర్ ఉంటుందండి.
చూసుకోండి. ఇలాగా మ్యాక్సిమం అన్ని కలర్స్ కవర్ చేసాం వైట్ మ్యాచింగ్లో. ఎవరికైనా నచ్చినా చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కేవలం మూడు వందల ఇరవై ఐదు రూపాయలు, నాలుగు వందల యాభై రూపాయలు, రెండు రకాలు. Okay, thank you.